Hi Rajasekhar Reddy, congratulations.
Hi Shiva, thank you thank you.
What is the college mentor?
See, College Mentor మేము బేసికలీ ఈ ఐడియా మాకు as a careers A I world వచ్చిన తర్వాత ఫ్యూచరిస్టిక్ కెరియర్స్ చాలా ర్యాపిడ్గా మారుతుంది.
Andhra to Chennai అక్కడికి వెళ్ళినప్పుడు అసలు ఇట్లాంటి ఒక ప్రోగ్రామ్, ఇట్లాంటిది ఒక బిజినెస్ ఉంటుందనే సంగతి మీకు ఎలా తెలిసింది?
Right question Shiva. See, మేము ఆ టైంలో కాలేజ్ టు కాలేజ్ వెళ్ళి we used to tell you should have a plan B. Okay, plan A నువ్వు కొడతావు, ఒకవేళ నువ్వు కొట్టలేదంటే?
అసలు సినిమా ఫీల్డ్కి వచ్చి కానీ పదిహేను ఏళ్ళు అయింది.
అవును.
కానీ ఆ ఫిఫ్టీన్ ఇయర్స్లో నాకు తెలిసి ఒక యాభై కోట్ల రూపాయలు మీరు పోగొట్టారని నాకు తెలుసు.
సి, నేను సినిమాకి రావటానికి కారణం Shiva, I think two thousand ten నేను ఒక లవ్ బ్రేకప్ అయి ఉన్నాను. అంటే ఏ తప్పు చేయకుండా నేను బ్రేకప్ అయిపోయింది అది.
ఒక Producer అనేవాడు క్యాషియర్ కాదు. ఆ Producer ప్లేస్లో ఉండి మీరు క్యాషియర్ పని చేశారని చెప్పి నేను అంటున్నాను. అదే
నేను ఈరోజు నా ఫెయిల్యూర్కి కారణం ఒకటే శివ, Vijay Antony ని ఫస్ట్ ఇంట్రడక్షన్ తెలుగు ఇండస్ట్రీలోకి తీసుకొచ్చింది నేనే.
నా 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 ముఖం కంటే కూడా నా పేరు వినపడాలి, నేను హిట్ కొట్టి మీ అందరికి కనబడతానని చెప్పేవారు.
అవును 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 శివ,
కానీ మొన్న వస్తే ఒక్క సినిమా పోస్టర్ కానీ ఒక సినిమాకి సంబంధించిన టాపిక్ కానీ మీరు మాట్లాడటానికి ఇష్టపడతలేదు.
అవును.
అది ఎందుకు? నాప్కిన్స్.